ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకులు ఎంతో దగ్గరే నిరంజన్ బిఎస్ గారు. చాలామంది ఫ్యాన్స్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకున్నారు. అంతేకాకుండా అనేక ఫ్యాన్ పేజెస్ కూడా నిరంజన్ గారికి రావడం జరిగింది. సోషల్ మీడియాలో ప్రతిరోజు కూడా వాళ్ళ ఫ్యాన్స్ అందరూ కూడా కంబ్యాక్స్, ఒక కొత్త సీరియల్తో తిరిగి రండి, మేము చాలా వెయిట్ చేస్తున్నాం అంటూ ఫ్యాన్స్ ఫొటోస్, వీడియోస్, కామెంట్స్ పెడుతూనే ఉంటారు. అయితే ఇంకా కొత్త తెలుగు ప్రాజెక్ట్ ఏ నిరంజన్ సార్ చేస్తున్నట్లుగా ఎలాంటి అప్డేటు లేదు. కానీ చేసే ఛాన్స్ ఉందా అంటే ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అయితే హీరోయిన్గా దేవ్జాని గారు అవునా కాదా అన్న విషయం అయితే క్లారిటీ ఇంకా లేదు. ఆల్రెడీ తెలుగులో ఒక మంచి ప్రాజెక్ట్తో రెండు ప్రాజెక్ట్స్ చేశారు, అవి సూపర్ హిట్ సక్సెస్ని సాధించాయి కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ తెలుగు ప్రాజెక్ట్ చేసే ఛాన్స్ ఉన్నా సేమ్ పేరు ఇద్దరూ కలిపి వస్తారా లేదా అనేది తెలీదు. ఈరోజు ఫ్యాన్స్ నిరంజన్ గారికి సంబంధించిన అనేక ఫొటోస్ని తన సోషల్ మీడియాలో పెట్టారు. అదే కాకుండా నిరంజన్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో తనకు సంబంధించిన ఫొటోస్ని పెట్టారు. అజిత్ నారాయణ నిన్న జోతే నన్న కదే అనే సీరియల్లో ఆయన క్యారెక్టర్ సంబంధించిన ఫొటోస్ని, ఇంకా తన కొన్ని కొన్ని మంచి ఫొటోస్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. ఆ పిక్స్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.